ఏఐటిసి రాష్ట్ర కార్యదర్శి ఇవాళ రాష్ట్ర దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు రైతు సంఘాలు కిసాన్ మోర్చా అభ్యర్థుల రైతు సంఘాలు సమైక్యంగా బాగుంటుంది వివిధ ఉద్యోగ ఫెడరేషన్ కల్పించినటువంటి పిలుపులో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో కూడా ఇవాళ ఏఐటిసి ఆధ్వర్యంలో ప్రదర్శన నిర్వహించడం జరిగింది ఈ యొక్క సభ్యులు మున్సిపల్ హవాలీసు అలాగే డ్రైవర్లు ఇతర కూడా పాల్గొనడం జరుగుతుంది ఈరోజు సమ్మె సందర్భంగా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే ఇది దేశవ్యాప్తంగా తొమ్మిదవ సమ్మె నరేంద్ర మోడీ మొదటి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు తొమ్మిది సార్లు దేశవ్యాప్తంగా సమ్మెలు జరిగాయి అనేక సమ్మెల్లో కార్మిక వర్గం తమ హక్కుల కోసం హరికోసం పెడుతూ సమ్మెలో పాల్గొని చేపలు చేస్తూ ఉన్నా ఈ ప్రధానమంత్రి గారికి దేశ కూడా భయం లేకుండా బిల్పు లేకుండా మన పరిపాలన సాగిస్తూ ఉన్నాడు ప్రధానమంత్రి నేను ఆడిందే ఆట పాడిందే పాట సాగుతుంది విధంగా ఇవాళ నరేంద్ర మోడీ ఉన్నాడు కేవలం పరిపాలన చేయమని పాలన అధికారిస్తే ఈ దేశ పరిశ్రమలు అమ్మడమైన పని అని చెప్పి వాళ్ళ ప్రధానమంత్రి గారు అమ్మకాలనే పనిపెట్టుకున్నారు ఈ దేశాన్ని ఇద్దరు మాత్రం పరిపాలిస్తూ ఉన్నారు మిగతా పార్లమెంట్ సభ్యులందరూ కూడా నాకే వాస్ ఒక నరేంద్ర మోడీ అమిత్ షా పరిపాలన చేస్తూ ఉంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు అంబానీ ఆదానీ వేదంతా వంటి వారు ఈ దేశాన్ని కొల్లగొడుతూ కొనుక్కుంటున్నారు అందులో భాగంగానే ఇండియన్ రైల్వే పేరు మారిపోయి ఇవాళ ఆదాని రైల్వే అయ్యింది ఇవాళ విశాఖపట్నంలో గంగవరం పోటీకి ఆదాని పోర్టు పేరు పెట్టారు రేపు ఆదాని ఎయిర్పోర్ట్ అని పెడతారు ఇవాళ దేశం అంతా కూడా ఇద్దరు ముగ్గురు పెట్టుబడుల చేతుల్లో పోయేటువంటి ప్రమాదం ఉంది ఇటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటుగా చేయకుండా ఉండాలని ప్రభుత్వ రంగ సంస్థలు కొనసాగించాలని ఇవాళ ఏఐటీసీగా దేశవ్యాప్తంగా సార్యక్రమ సమితి సిద్ధమైన అది మరోపక్క దేశ స్వతంత్రానికి ముందుగానే భారత కార్మిక వర్గం పోరాటం సాధించుకున్నటువంటి అనేక చట్టాలని ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం నాలుగు కోట్లుగా మార్చి ఇవాళ కార్మిక వర్గాన్ని బలిపేట పద్ధతులు వ్యవహరిస్తూ ఉంది ఇవాళ సమ్మె చేసేకు కానీ పోరాడాకు కానీ సంఘం పెట్టుకునే కానీ పిఎఫ్టీ కనీస వసతులు కూడా కోల్పోయేటువంటి ప్రమాదం ఇవాళ కార్మిక వర్గానికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది ఈ పరిస్థితుల్లో సాగుతున్నటువంటి సమ్మె ఇవాళ కలివిప్పు కలగాలి రాబోయే కాలంలో పాలకుల కేంద్రం కూడా అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కూడా నరేంద్ర మోడీ గారు ఇడిచిడు వేసుకుని తిరుగుతున్నటువంటి పరిస్థితి అమృతం ఉంది నరేంద్ర మోడీ అడవి జాడల్లో నడిచేటువంటి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులకి సంక్షేమంగా ఆశా అంగన్వాడీలు కానీ లేదా ఇతర రంగాల కార్మికులు కానీ స్కీమ్ కానీ ఏదైతే హామీలు ఇచ్చాడో మున్సిపల్ కార్మికులు కూడా సమయకాలంలో హామీలు ఇచ్చాడు హామీలన్నీ కూడా అమలుచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెలియజేస్తా రేపటి రోజుల్లో నేను సరైన గుణపాటు తప్పని జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తా ఉన్నా